పగలగొట్టి నిజం బయట పెట్టించిన చందు, షాక్లో వల్లి భాగ్యం. ఇంతకు చందు ఈ పని ఎందుకు చేశాడు? రామరాజు ఊరుకున్నాడా? మరి చందు అంత ధైర్యం చేస్తే అమూల్య ఏం నిజాన్ని బయటపెట్టింది? దంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక చందు అయితే అమూల్యని విశ్వని పార్క్లో చూశాడు అనేటటువంటి భయంతో వల్లి వణికిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ విశ్వ ఇంకా అమూల్య మాత్రం ఏ మాత్రం కూడా బాధపడకుండా బెంగపడకుండా ఒకరికొకరు సైగలు చేసుకుంటూ ఉంటారు. ఇక అదంతా చూసి వల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. నా మొగుడు ఎక్కడొస్తాడో, నా కాపురానికి ఎక్కడ ఎసరొస్తుందో నేను కంగారు పడుతుంటే వీళ్ళు మాత్రం ఇక్కడ రొమాన్స్ చేసుకుంటున్నారు, రొమాన్స్ లవింగులు చేసేసుకుంటారు అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక్కడ వేదవతిని నర్మదా ప్రేమ ఇద్దరు కూడా రెచ్చగొడతారు. ఎందుకంటే వేదవతి మీరు మాకు చెప్పకుండా చక్కగా మీ మొగుళ్ళతో పార్కుకు వెళ్ళారు అని చెప్పేసేసి అనేసరికి మీరు వెళ్ళండి, అసలు మిమ్మల్ని తీసుకెళ్లే వాళ్ళు ఎవరులే అంటే ఇప్పటికిప్పుడు నేను పార్క్ వెళ్తానంటుంది. టైం ఎంత అయిందనుకుంటున్నారు? రాత్రి అందరూ నిద్రపోయే టైం అయింది అంటే అయితే షాపింగ్కి వెళ్తాను అని చెప్పని అంటుంది. షాపింగ్ కూడా ఇప్పుడు వెళ్ళడానికి అవ్వదులే, షాప్స్ అన్ని మూసేసి ఉంటారంటే అయితే సెకండ్ షో సినిమాకి వెళ్తాను అంటుంది. సరే వెళ్ళి చూపించండి చూద్దాం అని అంటుంది. ఇక ఇటు నుంచి నర్మద అయితే అలా రెచ్చగొట్టేసరికి వేదవతి వెళ్ళి రామరాజుని నన్ను ఇప్పుడు సినిమాకి తీసుకెళ్తారా తీసుకెళ్ళరా అని చెప్పేసి గొడవ గొడవ చేస్తుంది. దాంతో ఇక రామరాజు ఎందుకు ఇలా ఇంత చిన్నపిల్లల పేచి పెట్టినావు ఈసారి, అసలు ఎప్పుడు ఇలా చెయ్యవు కదా అంటే నన్ను తీసుకెళ్తారా తీసుకెళ్ళరా అని అంటే సరే పద తీసుకెళ్తాను అని చెప్పని అంటాడు. నన్ను మా ఆయన సినిమాకి తీసుకెళ్తున్నాడు అని చెప్పని గట్టిగా అరిచేసరికి ఎవరికో చెప్తున్నట్టుగా ఎందుకలా అరిచావు అని చెప్పని అంటాడు. అనేసరికి ఇక వెంటనే ఏమి లేదులేండి అని రెడీ అవుతుంది. ఇద్దరూ కలిసి చక్కగా సినిమాకి వెళ్తారు. అలా వెళ్లేలోపు ఇటు నుంచి చందు వస్తాడు. వచ్చిన తర్వాత నాన్న ఎక్కడా అని చెప్పని అడిగితే అయ్యో బా అత్తయ్య మావయ్య ఇద్దరు ఇప్పుడే సినిమాకి వెళ్ళారు అంటే సినిమాకా, ఇదేంటి కొత్తగా, ఈ ఇంట్లో అన్నీ కొత్త కొత్తగా వింత వింతగా జరుగుతున్నాయి అని అంటాడు. ఏంటి బా ఎందుకంత కోపంగా ఉన్నావు అని అంటే నేనెందుకంత కోపంగా ఉన్నానో నీకు తెలియందేం కాదు, కానీ నువ్వు నన్ను మళ్ళీ రెచ్చగొట్టి రెచ్చగొట్టి అడక్కు అని అంటూ అమూల్య ఎక్కడా అంటే అది బా పిలుస్తున్నా అని అనగానే ఎక్కడుంది అంటాడు. తన రూమ్లో ఉంటుంది బా, ఇంకెక్కడుంటుంది అని అనగానే నేను వెళ్తా నాగు అని రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అమూల్య ఉండదు.
ఇక్కడెందుకుంటుంది అని చెప్పని అంటూ వరండాలోకి వచ్చేసరికి ఓ పక్కగా మూలగా నుంచుని విశ్వకి సైగలు చేస్తూ ఉంటుంది. ఇక చందు ఒక్కసారిగా అమూల్య దగ్గరికి వెళ్ళి పక్కనే నిలబడి నచ్చాడా అని అంటే, ఆ అవును బాగా నచ్చాడు అని అంటుంది. నచ్చుతాడు, ఎందుకు నచ్చడు అని అనేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అమూల్య. నడు లోపలికి అని చెప్పి అమూల్య చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. విశ్వ అయితే షాక్ అయిపోతాడు. బా పెళ్లి దాకా వచ్చేసింది, ఇప్పుడు వీడికి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పని అనుకుంటూ ఉంటే ఇక చందు లోపలికి తీసుకెళ్లి విసిరేస్తాడు అమూల్యని. అమూల్య కింద పడుతుంది. అలా పట్టంతోటే ఇక చందు అయితే, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు బయట అని అంటే, అది అన్నయ్య అది అంటూ అమూల్య తడబడుతుంటే ఈలోపు ధీరజొత్తి, పెద్దనయ్య ఏమైందిరా, ఎందుకలా విసిరేస్తున్నావు, చెల్లిని అలా అంటున్నావేంటి అని అనేసరికి, ఇది ఏం చేస్తుందో తెలుసా అని అంటాడు. ఏం చేసిందన్నయ్య, ఏం చేసినా కానీ నువ్వు ఇలా చెయ్యవు కదా, ఎందుకన్నయ్య అని చెప్పేసేసి అంటూ ఉంటే ఈలోపు సాగర్ కూడా వస్తాడు. అన్నయ్య ఏమైంది అని అనేసరికి, ఇది ఆ విశ్వగాడితోటి ప్రేమ కలాపాలు నడుపుతోంది, ప్రేమ కలాపాలు అని చెప్పని అంటాడు. విశ్వగాడితోట? ఏ విశ్వ అని అంటాడు ధీరజ్. ఇంకే విశ్వ, మన ఇంటెదురు విశ్వ అని అనగానే ప్రేమ అని గట్టిగా అరుస్తాడు ధీరజ్. ఈ రెండు కుటుంబాలు కలవాలి కలవాలి అని చెప్పేసేసి చాలా చక్కగా బొమ్మ గీసావు, ఆ బొమ్మ ఇదేనా? అక్కడ నిలబడ్డది నువ్వు నేను కాదు, విశ్వ అమూల్య అనమాట. అంటే విశ్వ అమూల్య ఎందుకు నిలబడతారా, నేను వేసింది మనిద్దరి బొమ్మే అని చెప్పని అంటే, కాదు కాదు ఇక్కడ జరుగుతున్న ప్రేమాయణం చూస్తే క్లియర్గా అర్థమవుతోంది అని చెప్పని అంటాడు. దాంతో ఇక ఒక్కసారిగా చాలా కోపంతో, రే నువ్వు ఎప్పటికీ నన్ను అర్థం చేసుకోలేవురా, ఇంతే నువ్వు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇటు నుంచి ప్రేమ అయితే అలా వెళ్ళిపోవడంతో ఈ చందు, ఇందులో ప్రేమ తప్పేమి లేదురా, ఇదంతా నడుపుతున్నది ఎవరో ఇప్పుడు అమూల్యనే చెప్తుంది అని చెప్పి, చెప్పమూల్య నాకు నిజం కావాలి, చెప్తావా లేదా అని అంటే, ఏంటన్నయ్య ఏం నిజం కావాలి నీకు అని చెప్పని అనగానే, ఆ ఎదురింటి వాళ్ళతో మాట్లాడటానికి మన ఇంట్లో ఎవ్వరూ కూడా ఇష్టపడరు, అలాంటిది నువ్వు ప్రేమాయణం నడిపించే స్థాయికి వచ్చేసావు అంటే ఖచ్చితంగా నీకు ఎవరో ఇంట్లో హెల్ప్ చేస్తున్నారు. ఎవరది చెప్పు, నీకు ధైర్యం ఇచ్చింది ఎవరు, నేనున్నాను నువ్వు ప్రేమించుకో అని చెప్పి నీకు చెప్పింది ఎవరు అని చెప్పని అంటూ ఉంటే, అన్నయ్య అది కాదు, నాకెవరూ చెప్పలేదు, నేను నా అంతట నేనే ప్రేమించాను, నేనే ఇష్టపడ్డాను అని చెప్పని అనేసరికి, నోరు మూసుకో, నాకు అంతా తెలుసు, నువ్వు నిన్న పార్కులో వాడితో కలిసి ప్రేమగా చనువుగా రావడమూ తెలుసు, నిన్ను కవర్ చేయడానికి ఈ వల్లి బెలూన్లు పట్టుకుని అడ్డం నిలబట్టమూ తెలుసు అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ వల్లి అయినా మీ మధ్యన ప్రేమ ప్రేమాయణానికి వారధిగా నిలబడింది అంటే అది అన్నయ్య అంటే అది అంటూ ఉంటుంది.
చెప్పు, నిజం చెప్తే బాగుంటుంది, లేకపోతే నీకు మామూలుగా ఉండదు అని చెప్పని అంటాడు. ఇల్లపు ధీరజ్ సాగర్, చెప్పమూల్య ఏంటిదంతా, నువ్వు విశ్వగాని ప్రేమించటం ఏంటి? నాన్నకి విషయం తెలిస్తే ఏమవుతారో అర్థం నీకు తెలుస్తోందా? ఇప్పటికే ఈ రెండు కుటుంబాల మధ్య ఆర్ ఆర్పలేనంత చిచ్చు రగిలిపోయింది, దాన్ని ఇంకా నువ్వు పెద్ద చేస్తున్నావేంటి అని చెప్పని అంటూ ఉంటే, అన్నయ్య ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, దయచేసి నన్ను ఎవరు అపార్థం చేసుకోకండి అంటూ మాట్లాడుతూ ఉంటే, నాకు కావాల్సింది ఇది కాదు, నిన్ను అసలు వాడిని ప్రేమించమని చెప్పి చెప్పింది ఎవరు, నిన్ను ఇంతవరకు తీసుకొచ్చింది ఎవరు అంటే, అది వల్లి వదినే, నన్ను విశ్వ ప్రేమిస్తున్నాడని చెప్పి చెప్పింది. విశ్వ నువ్వు బావమరదళ్లే కదా, మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఈ రెండు కుటుంబాలు ఒక్కటవుతాయని చెప్పి చెప్పింది అనగానే, వల్లి వద్దని చెప్పిందా ప్రేమ చెప్పిందా అంటాడు ధీరజ్. ఒరేయ్ నువ్వు మధ్యలో నా పేరు తీసుకొచ్చావంటేనా అంటుంది లోపల నుంచి. నోర్మీవే అని చెప్పేసి అంటే, ప్రేమకి ఏమి సంబంధం లేదనయ్యా, ఇదంతా వల్లి వదినే చేసింది అని చెప్పి అమూల్య చెప్పేసరికి ఒక్కసారిగా అమూల్య వల్లి షాక్ అయిపోతుంది. అలా షాక్ అయినటువంటి వల్లి, ఏంటి అమూల్య ఇది, ప్రేమించుకునేదే మీరిద్దరా, ఇరికిచ్చేదేమో నాన్న, నా కాపురం పోగొట్టాలనా? వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నామని చెప్పని అన్నారు, దానికి నేను సాయం పడ్డాను అంతే, అది కూడా ఈ రెండు కుటుంబాలు కలవాలని చెప్పేసి. అలా కాదు కూడదు అంటే ఏడిపోయే ఉండండి, దీంట్లో బాధపడాల్సిందే ఉంది అని అంటే, నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు వదినా, అందుకే నువ్వు ఈ నాటకం అంతా ఎందుకు ఆడుతున్నావో తెలిసేలా చెయ్యాలని చెప్పి నేను వాడితో అంత చనువుగా ఉన్నది. ఇదంతా వల్లి వదిన నడిపిస్తున్న నాటకం అన్నయ్య. వాళ్ళ అమ్మ వల్లి వదిన కలిసి మాట్లాడుకోవటం నేను విన్నాను. నన్ను పావుగా ఉపయోగించి వాళ్ళు ఈ కుటుంబం మొత్తాన్ని నాశనం చేయాలని ప్లాన్ చేస్తే వాళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అని అమూల్య అనేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. అలా షాక్ అయినటువంటి వల్లి భాగ్యానికి ఫోన్ చేసి, అమ్మ మనిద్దరం కలిసి ఈ కుటుంబాన్ని నాశనం చేస్తున్నామంట అని అంటే, నోరు మొయ్యి వదినా, ఎక్కువ మాట్లాడుకో, నువ్వే ఇదంతా చేసావని నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు కావాలని చెప్పే నన్ను ఈ ప్రేమ వల్లలోకి దింపావని నాకు తెలియదు అనుకుంటున్నావా? అనయ్య ఇదంతా వల్లి వదిన చేసిన కథే, ఇక్కడ దాకా నన్ను వల్లి వదిలే తీసుకొచ్చింది అని చెప్పని అంటూ ఉంటే అమూల్య చెంప చెల్లు అనిపిస్తాడు చందు. అది చెప్తే నీ బుద్ధేమైంది, నీకు జ్ఞానం లేదా? నువ్వు వాడితోటి ప్రేమాయణం నడిపి వల్లి గురించి బయట పెట్టాలనుకోవడం వేరు, కానీ వాడితో పార్కుల వెంట తిరగడం ఏంటి, పార్కులు వాడి పక్కన కూర్చోవడం ఏంటి, వాడి చేయి పట్టుకుని నడవడం ఏంటి, నలుగురు చూసి నాన్నని ఏమడుగుతారో నీకేమైనా అర్థమవుతుందా అని అనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అయిపోతుంది ఇక అమూల్య. ఇక వల్లికి భాగ్యానికి చుక్కలు చూపించడం మొదలు పెడతాడు చందు. కానీ ఈ విషయాన్ని రామరాజు దాకా మాత్రం కుటుంబంలో ఎవరూ తీసుకెళ్లరు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.